శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్ చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు ఉన్నటువంటి 29వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. ఈరోజు సోమవారం. ఈరోజు సోమవారం మనకు ఈరోజు ఉన్నటువంటి పంచాంగ విశేషాలు తెలుసుకోవాలని ప్రార్థనా శ్లోకాన్ని వింటున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీపతి ధీనా పవిత్రిమతు. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు 29వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం, ఈరోజు సోమవారం. ఈరోజు పంచాంగ విశేషాల్లో భాగంగా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఆషాఢమాసం, బహుళపక్షం, నవమి తిథి ప్రారంభమవుతుంది. నవమి తిథి సాయంత్రం 5 గంటల 56 నిమిషాలకు తదుపరి దశమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు సోమవారం. ఈరోజు భరణి నక్షత్రం ఉదయం 10 గంటల 50 నిమిషాలకు ఉంటుంది. తదుపరి కృతికా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం ఉదయం 7 గంటల 30 నిమిషాలు ప్రారంభమై 9 గంటల వరకు ఉంటుంది. ఈరోజు యమగండం 10 గంటల 30 నిమిషాలకు ఉదయం ఉంటుంది. 11 గంటల 30 నిమిషాలకు కూడా యమగండం ఉంటుంది. 10 గంటల 30 నిమిషాల నుంచి 11 గంటల 30 నిమిషాలకు యమగండం ఉంటుంది. ఈరోజు నుండి వర్జము 10 గంటల 39 నిమిషాలు ప్రారంభమై రాత్రి 12 గంటల 13 నిమిషాలకు పూర్తవుతుంది. ఈరోజు దుర్ముహూర్తం 12 గంటల 24 నిమిషాలు మనకు మధ్యాహ్నం ప్రారంభమై 1 గంట 12 నిమిషాలకు ఉంటుంది. మళ్ళీ తదుపరి 2 గంటల 46 నిమిషాలకు మధ్యాహ్నం ప్రారంభమై 3 గంటల 34 నిమిషాలు ఉంటుంది. ఈరోజు శుభ సమయంలో భాగంగా మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుంచి మనకు 2 గంటల వరకు ఇక శుభ సమయం ఉంటుంది. ఈరోజు సోమవారం కాబట్టి ఆ పరమేశ్వరుని యొక్క కృపాకటాక్షాలు పొందాలని అందరూ కూడా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మనం స్మరిస్తూ ఏ కార్యక్రమం చేసినా శుభాలు జరుగుతాయని ఆ పరమేశ్వరుని యొక్క అభిషేకాలు అర్చనలు చేస్తూ ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహ భాషణం పొందాలని కోరుకుంటూ ఓం నమః శివాయ అనే మంత్రం చాలా విశేషమైనటువంటి మంత్రం, పంచాక్షరి మంత్రం. ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించాలని కోరుకుంటూ అందరూ శుభాలు జరగాలనుకుంటూ సర్వస్వస్తి. అందరూ కూడా సమస్త శుభం భూయాత్. ఓం స్వస్తి.